వినాయక చవితి వేడుకలకు వేదికను ముస్తాబు చేస్తుండగా అపశృతి చోటు చేసుకుంది. vemulawada మున్సిపల్ విలీన గ్రామం కోనాయిపల్లిలో వినాయక మండపాన్ని అలంకరిస్తున్న సమయంలో విద్యుత్ షాక్తో ఇద్దరు వలస కూలీలు తీవ్రంగా గాయపడ్డారు. పశ్చిమ బెంగాల్ రాష్ట్రానికి చెందిన చిత్తరంజన్ దాస్, అమిత్ గౌర్ అనే ఇద్దరు వలస కూలీలు శనివారం ఉదయం స్థానికంగా ఉన్న వినాయక మండపాన్ని డెకరేషన్ చేయడానికి వచ్చారు. ఈ క్రమంలో వారు మండపాన్ని డెకరేషన్ చేస్తున్న సమయంలో సమీపంలో ఉన్న విద్యుత్ వైర్లు తగలడంతో ఇద్దరికి తీవ్ర గాయాలయ్యాయి. వెంటనే vemulawadaలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. ఇద్దరి పరిస్థితి ప్రస్తుతం విషమంగా ఉన్నట్లు వైద్యులు తెలిపారు. సంఘటన స్థలాన్ని పోలీసులు పరిశీలించారు.
సీదా సీదా.